Welcome to SR media. Vishwa Hindu Dharma Parirakshana Ramasena అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో దేవిపట్నం మండలం ఇందుకూరుపేట హైస్కూల్ గ్రౌండ్ లో బుధవారం నిర్వహించిన బంగారు వరలక్ష్మి కానుక 2 లక్కీ డ్రా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వేలాదిగా మహిళలు తరలివచ్చి విజయవంతం చేశారు. తొలుత విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు లక్కీ డ్రాని ప్రారంభించారు. ఈ సందర్భంగా కంబాల శ్రీనివాసరావు మాట్లాడుతూ ఇందుకూరుపేట రామాలయంలో 2వ తారీఖు నుంచి 5వ తేదీ వరకు 4 రోజుల పాటు నిర్వహించిన రిజిస్ట్రేషన్ కార్యక్రమానికి సుమారు 1500 మంది స్త్రీమూర్తులు పేరు నమోదు చేసుకోగా బుధవారం నిర్వహించిన లక్కీ డ్రాలో 35 మంది విజేతలుగా నిలిచారు అని తెలిపారు. వారందరికీ 7,500 రూపాయల విలువ చేసే 1 గ్రాము బంగారు వరలక్ష్మి రూపును ఉచితంగా అందజేశారు. మహిళా భక్తుల్లో హైందవ చైతన్యాన్ని తీసుకురావాలి అనే సంకల్పంతో ఈ బంగారు వరలక్ష్మి కానుక కార్యక్రమం చేపట్టామన్నారు. ఈ కార్యక్రమానికి కులమతాలకు అతీతంగా మహిళలందరూ తరలి రావటం ఎంతో ఆనందంగా ఉంది అని అన్నారు. తమ రామసేన ట్రస్ట్ ద్వారా ఎన్నో ఆధ్యాత్మిక, ధార్మిక, ప్రజాసేవ కార్యక్రమాలు నిర్వహించామని తెలిపారు. ఆరోగ్యం బాగాలేని ఆపదలో ఉన్న ఎంతో మందికి ఆర్థికంగా సహాయ సహకారాలు అందించాము అన్నారు. హిందూ సాంస్కృతిక సంప్రదాయాలను పరిరక్షణ, సమాజ అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తాను అని వెల్లడించారు. గోకవరంతో పాటు చుట్టుపక్కల గ్రామాలలో ఉన్న దేవాలయాల పునర్నిర్మాణానికి కోట్లాది రూపాయలు ఖర్చు చేశాను అని తెలిపారు.
ఇంకా అప్పుడప్పుడు తిట్టినా గట్రా చేసినా ఇప్పుడు ఇంకేమనకండి, ఎందుకంటే వరలక్ష్మి వచ్చింది కదా అందుకు ఏమనరు కదా, ఏమనరంట. సరే ఒకసారి 2 4 రాచలక్ష్మి వైఫ్ ఆఫ్ సూర్యారెడ్డి మడిపల్లి ఉన్నారా? ఇందాక సగమే ఉన్నారు, ఇప్పుడు 75% వెళ్ళిపోయింది. చాలా సంతోషం. రెండో విజేత ఇందుకూరుపేట నుంచి అమ్మ, రెడీగా ఉండండి. 9 6 చూసుకోండి, ఉందా? ఎవరికి ఉందో? 9 6 9 ఎవరు స్టార్ట్ అయింది? చేతులు ఎత్తండి.
9 6 ఉన్న వాళ్ళు చేయొద్దండి.
9 6 96 96 96 Pothula Devi wife of Lakshminarayana Indukurpet. మీ అక్కయ్య గారా? ఓన్లీ ఆవిడ తరపున మీరు వచ్చారు కదా, చాలా సంతోషం. మొట్టమొదటి విజేత 16073 అమ్మ. మీరు కూర్చోండి, మళ్ళీ వెళ్ళిపోయేటప్పుడు అందరికీ ఒక్కసారి సర్టిఫికెట్లు ఇస్తాం, పసుపు కుంకుమ ఇస్తాం, అమ్మవారి రూపు కూడా ఇస్తాం. సరేనమ్మా? రైట్.
శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్. నేను కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన సంస్థని స్థాపించి ధార్మిక కార్యక్రమాలు చేస్తూ ఈ కార్యక్రమాల్లో అంటే దాదాపుగా చిన్నపిల్లల దగ్గర నుంచి వృద్ధుల దాకా కూడా మా ఊరికి సంబంధించి గోకవరం గ్రామంలో ఎన్నో దాదాపుగా 12 రకాలైన సేవలు విస్తరింపజేస్తూ చేస్తున్నాను. మాది గోకవరం గ్రామం, ఆంధ్రప్రదేశ్లో తూర్పుగోదావరి జిల్లాలో రాజమండ్రి దగ్గర 30 కిలోమీటర్లు ఉన్న గోకవరం గ్రామం. లాస్ట్ ఇయర్ బంగారు వరలక్ష్మి కానుక 1 అనే కార్యక్రమాన్ని స్టార్ట్ చేసి కేవలం మా గోకవరం గ్రామానికి సంబంధించి మాత్రమే 3000 మంది మహిళలతో రిజిస్ట్రేషన్ చేయించుకుని దాంట్లో శ్రావణ మాస శుక్రవారం సందర్భంగా వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి, హిందువుల్లో చైతన్యం తీసుకురావడానికి, అన్యమతాలను గౌరవిస్తూ ముస్లిమ్స్, క్రైస్తవులు అనే భేదం లేకుండా వాళ్ళని కూడా రిజిస్ట్రేషన్ చేసుకోమని చెప్పి మేము లాస్ట్ ఇయర్ 101 గ్రాము బంగారు వరలక్ష్మి రూపిని 83 మందికి గోకవరం గ్రామంలో ఇవ్వడం జరిగింది. ఇది తర్వాత పెంటపల్లి గ్రామంలోని గాదిరపల్లి గ్రామంలో కూడా చెరుకు 10 ఇచ్చాము. ఆ సందర్భంలో పేద మహిళలు స్టేజ్ మీదకి వచ్చి, విజేతలైన పేద మహిళలు స్టేజ్ మీదకి వచ్చి, మా జీవితంలో ఎప్పుడూ కూడా బంగారు వరలక్ష్మి రూపు కొనుక్కుంటాము అనే అవకాశం లేని వాళ్ళం, మీ ప్రోగ్రాం ద్వారా ఈరోజు మాకు అటువంటి అవకాశం దొరికి జీవితంలో ఎప్పుడూ బంగారు రూపు ఎరగని వాళ్ళం వరలక్ష్మి పూజని బంగారు వరలక్ష్మి వ్రతంతో చేసుకున్నామని చెప్తే దాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఈ సంవత్సరం దాదాపుగా నియోజకవర్గం అంతా కూడా 5 మండలాల్లో మేము 10,000 మంది మహిళల్ని, నా స్టాఫ్ వెనకాలన్న స్టాఫ్ అంతా మీరు చూస్తే వీళ్ళంతా కష్టపడి పనిచేసి, రాత్రింబగళ్ళు కష్టపడి పనిచేసి, 2 నెలలు కష్టపడి పనిచేసి 10,000 మంది మహిళలతో రిజిస్ట్రేషన్ చేయించుకుని 5 ప్రదేశాల్లో, అంటే మొట్టమొదటిగా అల్లూరి సీతారామరాజు జిల్లాలోని రంపచోడవరంలో మొట్టమొదటిగా 1740 మంది మహిళామూర్తులకి 48 గ్రాముల బంగారం ఇచ్చి, అంటే ఒక్కొక్క రూపు లాస్ట్ ఇయర్ 5,500 కొంటే ఇప్పుడు 7,500 రూపాయలకు ఒక్కొక్క రూపు కొని రంపచోడవరంలో 48 మందికి, అలాగే కోరుకొండలో కూడా కార్యక్రమం నిర్వర్తించి అక్కడ ఒక 50 మందికి ఇచ్చాం. మూడవ ప్రోగ్రాంగా ఇందుకూరుపేటలో ఈ రోజుని చుట్టుపక్కల దేవిపట్నం మండలాలకు సంబంధించి దాదాపుగా 1500 మంది రిజిస్ట్రేషన్ చేసుకుంటే 35 మంది మహిళలకి వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి శ్రావణ శుక్రవారం రెండవ రోజున రెండవ శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి ఒక్కొక్క మహిళకి 1 గ్రాము బంగారు రూపు 7,500 రూపాయలు విలువ గల బంగారు రూపుని విజేతలుగా నిర్ణయించి సర్టిఫికెట్తో సహా పసుపు కుంకుమలతో ఇచ్చాం. దొరకని మహిళలకి చాలా జాగ్రత్తగా చెప్పాం. వచ్చే 5 సంవత్సరాల వరకు కూడా ఆ స్లిప్ని మీరు ఏదైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో ఆ స్లిప్ని భద్రపరచుకోమని చెప్పాం. ఈ 5 సంవత్సరాలు కూడా తీస్తాం, ఇంకా తర్వాత కూడా తీస్తూనే ఉంటాం. ఈ కార్యక్రమం కొనసాగుతూ ఉంటుంది. చాలా ముఖ్యమైన విషయం చెప్పింది ఏంటంటే, ఎవరైనా విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన బంగారు వరలక్ష్మి కానుక నుంచి మీకు రూపు వచ్చింది, మీకు ఒక ఓటీపీ వచ్చింది చెప్పండి అంటే అది నేరంగా గుర్తించి అటువంటి వాళ్ళని పోలీసులకు అప్పచెప్పండి. మేము అటువంటి పనులు మాకు బ్యాంక్ నెంబర్లు తీసుకోము. ఇది చాలా ముఖ్యమైన విషయం, అందరూ జాగ్రత్త పడాలి. సో మేము వచ్చే రేపు శ్రీరంగపట్నం యొక్క భక్తుల యొక్క ఉత్సాహం చూసి దాదాపుగా శ్రీరంగపట్నం.